జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా సిద్దిపేట జిల్లా కొండపాక మండలం తిమ్మారెడ్డిపల్లి గ్రామంలో కుకునూరుపల్లి పోలీసులు ట్రాఫిక్ రోడ్డు నిబంధనలపై అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వాహనదారులు తప్పనిసరిగా ట్రాఫిక్ నిబంధనలు పాటించి ప్రమాదాల నివారణకు సహకరించాలని కోరారు. ముఖ్యంగా మైనర్ డ్రైవింగ్ ప్రమాదకరమని వివరించారు. యువకులు ట్రిపుల్ డ్రైవింగ్ చేసి ప్రమాదాలను కొని తెచ్చుకోవద్దని సూచించారు. నిబంధనలకు విరుద్ధంగా వాహనాలు నడిపితే చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు.
చిన్నపిల్లలకు తల్లిదండ్రి బండ్లు ఇవ్వకుండా, లైసెన్స్ లేకుండా రోడ్డు మీద ప్రమాదం జరుగుతుంది. రేపటికి తన పిల్లలను కాపాడుకోవాలనుకుంటే వాళ్ళకు బండ్లు ఇవ్వకుండా హెచ్చరిక అని వాళ్ళకు గ్రామ ప్రజలకు చెప్పబడి ఉన్నది. పోలీస్ వాళ్ళు చెప్పబడి, అంటే నేను వాళ్ళకు తెలియజేయడం ఏమనంటే, డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాళ్ళు కూడా తాగి బండి నడపడం వల్ల ప్రభ ప్రమాదం జరుగుతుంది. తన ఇంటి కుటుంబంను కూడా సహకరించుకోవాలి. ప్రతి దానిలో కూడా సహకారం ఉంచుకొని మీరు తెలియజేసుకొని తాగి బండి నడిపించకుండా ఉండాలని తెలియజేసిన.